Hi friends, good evening అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను మంచి టీ రెసిపీ తీసుకొచ్చానండి. ఇది చాలా అంటే చాలా హెల్దీ. దీని గురించి తెలిస్తే మీరు వదిలిపెట్టారు. మీరు డైలీ తాగే టీ కాఫీలు మానేసి ఇదే తాగుతారు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. ఇది జామాకుల టీ అండి. ఇది డైలీ ఉదయం ఒక కప్పు తాగడం వల్ల మనకు మెయిన్గా మన పొట్ట సమస్యలు తగ్గుతాయండి. కడుపు ఉబ్బరం కానీ, ఇంకా జీర్ణ సమస్యలు కానీ, గ్యాస్ వంటి ప్రాబ్లమ్స్ కానీ తగ్గిపోతాయి. ఇంకా దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా మన స్కిన్ బ్రైట్గా ఉంటుంది. ఇంకా మన చర్మం మీద పింపుల్స్, మచ్చలు కూడా తగ్గిపోతాయండి దీనివల్ల. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఫస్ట్ కొన్ని మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ బాయిల్ చేసుకొని, జామాకులు శుభ్రంగా కడుక్కొని, అంత లేతవి కాదు అంత ముదిరినవి కాదండి, మీడియంగా ఉండేటివి ఒక నాలుగు ఐదు ఆకులు తీసుకొని శుభ్రంగా కడుక్కొని అందులో వేసుకోవాలి. మరుగుతున్న వాటర్లో వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి కాసేపు మరిగించుకోవాలి. మొత్తం ఆ వాటర్ గ్రీన్ కలర్లోకి వచ్చే వరకు మరిగించుకోవాలి. దీనివల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయండి. ఇంకా ఈ చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు, ఈ గొంతు నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. మీకు నా ఫోటో ఒకటి పెడతాను, అది లాస్ట్లో యాడ్ చేస్తా చూడండి. నేనైతే వెయిట్ చాలా వరకు వెయిట్ తగ్గాను దీనివల్లనే. ఇది డైలీ మనం మార్నింగ్ ఒక కప్ తాగడం వల్ల మన జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. దానివల్ల క్యాలరీస్ ఎక్కువ ఖర్చు అవుతాయి. దానివల్ల మన బాడీలో ఉన్న కొవ్వు అనేది కరిగిపోతుంది. దానివల్ల అధిక బరువు అనేది మనం తగ్గొచ్చు, ఈజీగా బరువు తగ్గిపోతామండి. ఇంకా ఇది మనం డైలీ ఒక కప్పు తాగడం వల్ల మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయండి. డయాబెటీస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది ఇది. డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది అలాగే తాగొచ్చు, లేదంటే దానికి కొంచెం తేనె కలుపుకొని తాగొచ్చు. నేనైతే అలాగే తాగుతాను డైలీ మార్నింగ్.
చూడండి, నేనైతే ఏం యాడ్ చేసుకోలేదు అందులో, అని అలాగే తాగేస్తున్నా. ఫ్రెండ్స్, మీరు కూడా తాగండి. దీనివల్ల చాలా హె హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. దీనివల్ల తప్పకుండా మీరు ఆ టీ కాఫీలు తాగే బదులు ఇది తాగండి డైలీ, మీకు చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నా ఫోటో అయితే యాడ్ చేశాను. నేను బిఫోర్ ఎలా ఉండేదాన్ని, ఇది తాగిన తర్వాత నేను ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అయితే కంటిన్యూగా తాగుతున్నాను. నేను వెయిట్ అయితే తగ్గాను. మీరు కూడా వెయిట్ తగ్గాలనుకుంటే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే అవసరం అని మీకు అనిపిస్తుందో వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్ప్ చేయండి friends. Thank you, thanks for watching. Tea అయితే తాగండి ఫ్రెండ్స్, దీనివల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి, మీకు డౌట్స్ క్లియర్ అవుతాయి. Thank you friends, thanks for watching.